GHMC కాంట్రాక్టర్లతో కమిషనర్ Amrapali జరిపిన చర్చలు సఫలమయ్యాయి. 1500 కోట్ల రూపాయల పెండింగ్ బకాయిలను దశల వారీగా చెల్లిస్తామంటూ కమిషనర్ వారికి హామీ ఇచ్చారు. 2 వారాల్లో మొదటి విడత బకాయిలు చెల్లించడానికి హామీ ఇచ్చారు. అవసరమైన కాంట్రాక్టర్లకు బ్యాంకుల నుంచి రుణాలు కూడా ఇప్పిస్తామని కూడా భరోసా కల్పించారు. కమిషనర్ Amrapali హామీతో ప్రస్తుతానికి కాంట్రాక్టర్లు ఆందోళన విరమించారు. GHMC పరిధిలో అనేక కార్యక్రమాలు చేపట్టిన కాంట్రాక్టర్లు బిల్లుల కోసం ఆందోళనకు దిగాల్సి వచ్చింది. 1500 కోట్ల రూపాయల మేర పేరుకుపోయిన బకాయిలను వెంటనే చెల్లించాలి అంటూ కొద్ది రోజులుగా వాళ్ళంతా కూడా ఆందోళన చేస్తూ ఉన్నారు. ప్లాకార్డులు చేతబట్టి నినాదాలు చేస్తూ వాళ్ళంతా కూడా ఆందోళన చేసిన పరిస్థితుల్ని మనం చూసాము. అయితే వాళ్లతో తాజాగా కమిషనర్ Amrapali జరిపిన చర్చలు సఫలమయ్యాయి. దశల వారీగా బిల్లులు చెల్లిస్తామంటూ ఆమె హామీ ఇచ్చారు. 2 వారాల్లోనే తొలి దశ బకాయిలను విడుదల చేస్తామని కూడా చెప్పారు. అలాగే ఎవరెవరికైతే లోన్స్ అవసరమో వాళ్ళందరికీ కూడా లోన్స్ ఇప్పిస్తామని చెప్పారు. అయితే కాంట్రాక్ట్ విధానంలో లోటుపాట్లను సవరించాలని, అందరికీ ఒకే విధమైన ధరలు ఇవ్వాలి అని కాంట్రాక్టర్లు చేసిన విజ్ఞప్తికి Amrapali సానుకూలంగా స్పందించారు.
సో ఇంకోటి ఈరోజు కమిషనర్ మేడంతో మాట్లాడితే మాకందరికీ చెప్పింది ఏంటంటే, అన్నిటికంటే ముందు మనకు ఒక జూన్లో పేమెంట్ అయింది, ఇంకొక 4 రోజులు చివరి 4 రోజుల పెండింగ్ అనేది పెండింగ్ ఉన్నది, 4 రోజుల పేమెంటు. దాని తర్వాత జూలైకి సంబంధించిన పేమెంట్ ఒకటి కాలేదు, తర్వాత ఆగస్టు ఒకటి ఉన్నది. అయితే ఈ జూన్ 4 రోజుల పేమెంటు, జూలై సంబంధించిన పేమెంటు మొత్తం క్యాష్ రూపంలో, లోన్ కాకుండా క్యాష్ మొత్తము ఒక 1 వీక్ నుంచి 2 వీక్స్ లోపల ఇచ్చేస్తా అని చెప్పింది.